Praise lord. అందరికీ వందనాలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? దేవుని వాక్యాన్ని చూద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం ఈరోజు. పరిశుద్ధుడా, వాక్యము ద్వారా మీరు మాట్లాడమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి ఉన్నాము, ఆమేన్. దేవుడు మీతో మాట్లాడును గాక. దేవుడు మీతో మాట్లాడినప్పుడు మీ జీవితంలో నెమ్మది, శాంతి, సమాధానము, దేవుని కాపుదల, రక్షణ, ఆశీర్వాదాలు లభిస్తాయి. కాబట్టి ఈరోజు హృదయ పరిశోధకుడు యెహోవాయే అనేటటువంటి దేవుని వాక్యం ద్వారా దేవుడు మాట్లాడాలని నన్ను ప్రేరేపించి ప్రేరేపించి ఉన్నారు. దేవుడు ఎవరండి అంటే హృదయమును పరిశోధించువాడు బాగుగా. మనం దేవునిని నమ్ముకున్నాం. అయితే వీరు నా యొద్దకు ఎందుకు వచ్చారు, నా మందిరానికి ఎందుకు వచ్చారు అని దేవుడు పరిశోధించే దేవుడై ఉన్నాడు. చర్చికి వెళ్తున్న మీతో, దేవునికి ప్రార్థన చేస్తున్న మీతో, దేవుని వాక్యం వింటున్న మీతో, యేసు ప్రభువుని నమ్ముకున్న మిమ్మల్ని దేవుడు, నన్ను దేవుడు పరిశోధించే దేవుడై ఉన్నాడు. ఏ ఉద్దేశ్యంతో వీరు చర్చికి వస్తూ ఉన్నారు? ఏ ఉద్దేశ్యంతో వీరు ప్రతిరోజు ప్రార్థన చేస్తూ ఉన్నారు? స్వస్థత కోసమా? సమస్యల నుండి విడుదల కోసమా? ఆశీర్వాదాల కోసమా? ఉద్యోగాల కోసమా? వీరి ఉద్దేశ్యం ఏమిటి? వీరి హృదయంలో ఏముంది అని దేవుడు ఆలోచించి మీరు అడిగినది, నేను అడిగినది దేవుడు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు. అయితే దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేయుననియు మనము నమ్మవలెను కదా. దేవుని యొద్దకు ఎందుకు రావాలంటే మనము రక్షణను పొందుకోవడానికి, పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకోవడానికి, నిత్య రాజ్యానికి వెళ్ళడానికి. ఖచ్చితంగా దేవుని యొద్దకు వచ్చినప్పుడు మన జీవితంలో ఒక మార్పు అనేది కలగాలి. దేవుని వాక్యం వినాలి, ఆ వాక్యానుసారంగా మన జీవితాలను కట్టుకోవాలి. దేవునికి ఇష్టం కాని వాటిని విడిచిపెట్టాలి. ఈరోజు మనలను దేవుడు చూచినప్పుడు మనుషుల దృష్టిలో మనం ఎలా ఉన్నామంటే నవ్వుతూ ఉన్నాం, బాగుగా ఉన్నామనుకుంటున్నారు అందరూ. కానీ లోపల హృదయంలో గాయాలు ఉన్నాయి, హృదయంలో వ్యాధులు ఉన్నాయి, హృదయంలో ఘోరమైన పాపాలు ఉన్నాయని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. హృదయము మోసకరం, హృదయము ఘోరమైన వ్యాధి కలది అని దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. బాహ్యంగా అందరూ చూస్తూ ఉంటే మనం మంచిగానే కనబడుతున్నాం, ఈ వ్యక్తులు చాలా మంచివాళ్లే, వీళ్ళు బాగా ప్రార్థన చేస్తారు, వీళ్ళు బైబిల్ పట్టుకొని ప్రతి ఆదివారం చర్చికి వెళ్తారు, వీరు దేవుని వాక్యాన్ని చదువుతారు, వీరు బాగుగా ఆరాధన చేస్తారు, వీరు బాగుగా దేవుని వాక్యాన్ని చెప్తారు, బాగుగా పరిచర్య చేస్తారు అన్నట్లుగా పైకి చూచేటప్పటికీ మనుషులు దృష్టిలో మనము వారికి బాగా కనబడుతున్నాం. కానీ అంతరంగాల్లో దేవుడు నరుని యొక్క వేషమును చూడడు. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. ఏ ఉద్దేశంతో దేవుడిని నమ్ముకున్నాం? మనలో స్వార్థం ఉందా? మనం దేవుని ఆజ్ఞను పాటిస్తున్నామా లేదా? దేవునికి భయం అనేది మనలో అస్సలు ఉందా లేదా? తల్లిదండ్రుల మాట మనం వింటున్నామా లేదా? నిజంగా దేవుని పట్ల మనకు ప్రేమ ఉందా లేదా? దేవునికి ఇష్టం కాని వాటిని మనం విడిచిపెట్టామా లేదా? ఆయన రక్తంలో మనం కడగబడ్డామా లేదా? పరిశుద్ధాత్మతో నింపబడ్డామా లేదా? ఆయనకు లోబడుతున్నామా లేదా అనేది హృదయాన్ని, అంతరంగాన్ని పరిశీ పరిశోధించే దేవుడై ఉన్నాడు. వీరు ఎందుకు వచ్చారు చర్చికి? ఏ ఉద్దేశంతో వచ్చారు? అన్నీ కూడా దేవుడు పరిశీలించే దేవుడై ఉన్నాడు. అయితే మనం ప్రార్థనలో అడిగినవన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఈ రోజున ఏ ఉద్దేశంతో మనం దేవుని నమ్ముకున్నాం? ఏ ఉద్దేశంతో దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాం? మనము రక్షణ పొందాలి, మనము దేవునిని మహిమపరచాలి, మనం దేవునిని ప్రేమించాలి. ఈ రోజున దురదృష్టవశాత్తు చాలామంది కూడా అనేక మంది స్వస్థత కొరకు, ఆశీర్వదింపబడుట కొరకు మాత్రమే దేవుని యొద్దకు వస్తూ ఉన్నారు. వారు చేసే ప్రార్థనల్లో ఎంతసేపు స్వస్థత, ఆశీర్వాదం. చాలామంది మనుషులు ఆశీర్వదింపబడ్డ తర్వాత, లక్షాధికారులు, కోటీశ్వరులు అయిన తర్వాత దేవుని పట్ల నిర్లక్ష్యంగా ఉన్నారు. అది దేవుడు చూస్తూ ఉన్నాడు. దేవునికి లక్ష్య పెట్టే వాళ్ళు కాకుండా, ప్రార్థన చేయకుండా, దేవుని మీద ఆధారపడకుండా, నేను ఇది నా సొంత కష్టం, నేను గొప్ప, నేను ఇది సాధించాను అన్నట్లుగా మరి తయారైపోయారు. ఎప్పుడో దేవునిని మరిచిపోయారు, దేవునికి దూరంగా వెళ్ళిపోయారు. అయితే చర్చిలకు వెళ్తూ ఉన్నారు, కానీ దేవునికి దూరంగా ఉన్నారని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం చేస్తున్న దానివల్ల మనము దేవునికి ఎంత ఎంతగానో దూరంగా వెళ్ళిపోతున్నామా అనేది దేవుడు పరిశోధిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాడు. నా పిల్లలు నాకు దూరంగా వెళ్ళిపోతూ ఉన్నారు. ఏ ఉద్దేశంతో మరి దేవుని పరిచర్య చేస్తూ ఉన్నాడు? దేవుని కంటే ఎక్కువగా ఏమైనా ప్రేమిస్తున్నాడా? నాకంటే ఎక్కువైనా ఏదైనా ప్రేమిస్తూ ఉన్నాడా నాకన్నా ఏదైనా ఎక్కువగా ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నాడా అనేది నిశితముగా దేవుడు పరిశీలిస్తూ ఉన్నాడు. భక్తి అనేది ఉంది, చర్చికి వెళ్తున్నాం, కానీ భయం అనేది ఉందా లేదా? పరిశుద్ధత ఎంత ఉంది? నీతి ఎంత ఉంది? చిన్న శోధన వచ్చినప్పుడు తట్టుకొని నిలబడగలడా? నిలబడగలడా? కృంగిపోతాడా అనేది కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. మన జీవితంలో రకరకాల పరిస్థితులు వచ్చేటప్పుడు అన్ని పరిస్థితుల్లో కూడా దేవునిని విడిచిపెట్టకుండా దేవుని కొరకు ఎటువంటి బ్రతుకు బ్రతుకుతూ ఉన్నారు? దేవుని సాక్షులుగా ఉంటున్నారా లేదా? దేవునిని మహిమపరుస్తున్నారా లేదా? లేదా వాళ్ళ గొప్పతనాలు వాళ్ళే చెప్పుకుంటున్నారా? వాళ్ళ గొప్పలే చెప్పుకుంటున్నారా అనేది కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న ఈ జీవితం, ఈరోజు నీవు అనుభవిస్తున్నటువంటి సకల విధములైన సౌకర్యాలు, ఈరోజు నువ్వు పొందుకున్నటువంటి ఈ శాంతి, ఇది నిన్ను బట్టి కానీ సేవకులను బట్టి కానీ కలిగినది కాదు. ఈరోజు నువ్వు పొందుకుంటున్నటువంటి ఈ కాపుదల, ఈరోజు నువ్వు పొందుకుంటున్నటువంటి శాంతి, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నటువంటి ఆశీర్వాదాలు, ఈరోజు నువ్వు పొందుకున్నటువంటి విడుదల నీది కాదు. ఇది దేవుడు ఎంతో త్యాగం చేస్తే వచ్చింది. ఆయన మరణము వల్ల వచ్చింది. ఆయన రక్తము చిందించడం ద్వారా, ఆయన కృప ద్వారా మనం పొందుకున్నాం. కాబట్టి మనము దేవునిని ఘనపరిచేవారిగా ఉండాలి. దేవుడు మనలను పరిశోధిస్తూ పరిశోధిస్తూ ఉన్నాడు, పరీక్షిస్తూ ఉన్నాడు. మనం ఎలా ఉన్నాం? ఈ లోక సంబంధంగానే మనం బ్రతుకుతున్నామా? ఏదో సంపాదించుకోవాలి అన్నట్టుగా, ఈ రోజుకు మనకు తినడానికి తిండుంటే చాలు, మన పిల్లలకి మంచి ఉద్యోగాలు వస్తే చాలు అన్నట్లుగా ఉన్నామా? కాదు, కాదు. మనము పరలోక సంబంధమైన దృష్టితో, పరలోక సంబంధమైన శాశ్వతమైన ఆలోచనతో మనం బ్రతుకుతున్నామా లేదా? ఈరోజు మరి గొప్పవారు అని పిలువబడుతున్న మనం, ఆశీర్వదింపబడిన వారము అని పిలువబడుతున్న మనం, కనీసం దేవునికి మనం మోకరించి ప్రార్థన చేస్తున్నామా లేదా? ఇంతగా దేవుడు మనలను ఆశీర్వదించిన తర్వాత కనీసం మనం దేవునిని స్తుతించేవారుగా ఒక పాట ద్వారా కానీ, దేవునికి విలువ ఇచ్చేవారిగా ఉంటున్నామా లేదా? కేవలం నామకార్థంగా కొన్ని నాలుగు వాక్యాలు వినడం, నామకార్థమైన క్రైస్తవులుగా మనం ఉంటున్నామా?
ఇంకా ఇంతగా దేవుడు కరుణించినా సరే దేవునికి ఇష్టం కాని వాటిని విడిచిపెట్టకుండా, దేవునిని ప్రేమించకుండా, దేవునిని నిర్లక్ష్య పెట్టే వారముగా ఉంటున్నామా అనేది దేవుడు మిమ్మల్ని నన్ను దేవుడు పరిశోధించే దేవుడై ఉన్నాడు, పరీక్షించే దేవుడై ఉన్నాడు. అన్నిటికీ ఒక రోజున జీతం ఇచ్చే దేవుడై ఉన్నాడు. నెల నెల ఇచ్చే జీతం కాదు ఇది. మీరు చేసే క్రియలకు, మీరు చేసే భక్తికి, మీరు చేసే మీ జీవితంలో ఉన్న దానికి అంతటికీ కూడా ఒక్క రోజులోనే, ఒక్క క్షణంలోనే ఒక జీతం అనేది రాబోతూ ఉంది. అది మీరు దేవునికి విధేయత చూపిన వారై ఆయన రక్తంలో కడగబడి పరిశుద్ధులైనప్పుడు ఆ జీతం, ఆ ఫలితం ఎక్కడికి వెళుతుందంటే మనం నిత్య జీవానికి వెళతాం. ఒకవేళ దేవుడిచ్చిన అవకాశాలన్నీ పోగొట్టుకొని దేవునిని పక్కన పెడితే మాత్రం ఆ జీతం, ఆ ఫలితం వేరేగా ఉంటుంది. దేవునిని నిర్లక్ష్య పెడితే ఖచ్చితంగా తీర్పులో దోషిగా నిలబడాల్సి ఉంటుంది. కాబట్టి దేవుడు మనల్ని పరిశోధించినప్పుడు మనం నీతిమంతులుగాను, నిర్దోషులుగాను, పరిశుద్ధులుగాను, గొర్రెల వంటి స్వభావము కలిగిన వారుగాను, దీన మనస్సు కలిగిన వారుగాను, పరిశుద్ధ అలంకారములు ధరించుకున్న వారుగాను కనబడాలి. ఎక్కడ కూడా అణకువ అనేది ఈ రోజుల్లో కనపడట్లేదు. ప్రేమ అనేది చల్లారిపోయింది. భక్తి ఎక్కువైపోయింది. ప్రార్థన పాటలు గంటలు గంటలు, కానీ భయం అనేది ఉండట్లేదు. పరిశుద్ధత అనేది తగ్గిపోతుంది. అంతా దేవుడు పరీక్షిస్తాడు. కాబట్టి పరీక్షించి ఒక రోజున పరీక్షించిన మీదట జీతం ఇస్తాడు. మనం జీతం అనేది పుచ్చుకొని ఆ తర్వాత మనము ముందుకు కొనసాగవలసిన వారమై ఉన్నాం. కాబట్టి దేవుడు మనలను పరిశోధించినప్పుడు మనం నీతిమంతులుగా కనబడితే బాగుంటుంది. ఆయన పిల్లల వంటి వారిగా కనబడితే బాగుంటుంది. ఆయన మాట వినేవారిగా ఉంటే బాగుంటుంది. ఆయన పరిశోధించినప్పుడు విలువైన వారిగా మనం కనబడాలి. సాతాను సంబంధులుగా, అపవిత్రమైన ముచ్చట్లు మాట్లాడేవారిగా, సరసోక్తులు మాట్లాడేవారిగా, బింకములాడేవారిగా, స్వార్థ ప్రియులుగా, శరీర అందమును ఎక్కువగా అపేక్షించువారుగా, శరీర అందమును డంబముగా ప్రవర్తించువారుగా, అందమనే గర్వంతో ఉండేవారు, ధనబలం, కులబలం, రకరకాలు అవన్నీ దేవుడికి కనిపించినట్లయితే ఇవన్నీ దేవునికి ఇష్టం కానివి. ఈ లోక సంబంధమైన ప్రకృతి సంబంధులుగా మనం కనబడినట్లయితే దేవుడు ఇష్టపడడు.
ఈ లోకంలో మనం జీవించాలి కాబట్టి ఇవన్నీ మనకు అవసరమే. కానీ లోకానుసారులుగా మనం జీవించకుండా ఏ ఆచారాలు, ఈరోజు మంచిది, ఈరోజు మంచిది కాదు, ఈ గడియ మంచిది, ఈ గడియ మంచిది కాదు, ఆచార సంబంధమైన భక్తి నుండి విడుదల పొందిన వారై మనం ఉండాలి. ఇంకా చాలామంది కూడా ఈరోజు మంచిది, ఈ ముహూర్తం మంచిది, ఆచారాలు అనేటటువంటి కాడి క్రింద ఉన్నారు. దయచేసి విడుదల పొందాలి, స్వతంత్రులుగా ఉండాలి. మీకు మీరుగా మీరు బాగా ప్రార్థన చేయాలి. కాబట్టి దేవుడు మనలను పరిశోధిస్తూ ఉన్నాడు, పరీక్షిస్తూ ఉన్నాడు. రకరకాల శోధనలలో అగ్నికి కాలుస్తూ ఉన్నాడు. బాగా ధనమును ఇచ్చి నీకు పరిశోధిస్తూ ఉన్నాడు. నువ్వు ఎలా ఉంటావు? డబ్బు వచ్చినప్పుడు దేవుని వైపు నుండి నీ ఆ మనసంతా ఆశీర్వాదాల వైపు వెళ్ళిపోతుందా అని బాగా ఘనత ఇచ్చి కూడా నిన్ను పరీక్షిస్తాడు. పెద్ద ఉద్యోగం ఇచ్చి కూడా నిన్ను పరీక్షిస్తాడు. నువ్వు దేవుని మాట వింటావా, గర్విస్తావా? బాగా అధికారం ఇచ్చి కూడా నిన్ను పరీక్షిస్తాడు. బాగా దేవుని అభిషేకం ఇచ్చి కూడా నిన్ను పరీక్షిస్తాడు. నువ్వు దేవుని మాట వింటావా, వినవా? బాగా ఆస్తులను భూములను ఇచ్చి కూడా పరీక్షిస్తాడు. ఉన్న కొన్ని సందర్భాల్లో కొన్ని కష్టాలు కూడా అనుమతించి పరీక్షిస్తాడు. కొన్ని సందర్భాల్లో కొన్ని నష్టాలకు కూడా అనుమతించి మనలను దేవుడు పరీక్షించే దేవుడై ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో అవమానాలకు, నిందలకు కూడా అప్పగించి పరీక్షించే దేవుడై ఉన్నాడు. అన్ని రకాల స్థితులలో మనం ప్రభువును మెప్పించేవారుగా, ప్రభువును ఘనపరిచేవారుగా ఉండాలి. అన్ని స్థితులలో నిలబడేవారిగా ఉండాలి. పొట్ట పస్తులున్నప్పుడు స్థిరంగా దేవుళ్ళో ఉండాలి. సమృద్ధి ఉన్నప్పుడు స్థిరంగా ఉండాలి. ఘనత ఉన్నప్పుడు స్థిరంగా ఉండాలి. ఘనహీనమైన పాత్రగా మనం అయిపోయి అందరూ అవమానించేటప్పుడు కూడా స్టేబుల్గా ఉండాలి, ప్రభువుతోనే ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఖచ్చితంగా హెచ్చిస్తాడు, నడిపిస్తాడు. నిన్ను నన్ను బట్టి దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. కాబట్టి మ యెహోవా హృదయమును పరిశోధించే దేవుడై ఉన్నాడు. మీరు పైకే చెప్పే మాటలు కాదు, ఏ ఉద్దేశంతో నువ్వు దేవుణ్ణి ఆరాధన చేస్తున్నావు, ఏ ఉద్దేశంతో ఈ భక్తిని చేస్తున్నావు, నువ్వు స్వస్థత కొరకు దేవుని యొద్దకు వస్తున్నావా, ఆశీర్వాదాల కొరకు దేవుని యొద్దకు వస్తున్నావా, శాశ్వతమైన దేవుని పొందుకోవడానికి, దేవుని ఆత్మను పొందుకోవడానికి, ఆయన రక్తంతో కడగబడడానికి ఇష్టపడుతున్నావా లేదా, విధేయత చూపుతున్నావా లేదా అని ఆయన నిన్ను బాగుగా పరిశోధిస్తూ ఉన్నాడు. నన్ను బాగుగా ఆయన పరిశోధించే దేవుడై ఉన్నాడు. ఆయన పరీక్షించిన తర్వాత ఆ పరీక్షలో నువ్వు మంచిగా దేవుని దృష్టిలో కనబడినట్లయితే గొప్ప గొప్ప బహుమానాలు, నిత్యమైన రాజ్యమును దేవుడు మీకు నాకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించును గాక. Praise lord. అందరికి వందనాలు.